Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Hello viewers, welcome to iDream Media. ఒక్కొక్కసారి కొన్ని సంఘటనలు, వింతలు, విశేషాలు చూస్తుంటే అవన్నీ కూడా ఆలోచింపజేసేలా ఉంటాయి. ఈరోజు విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలంలో బొండపల్లి గ్రామంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ఆ వింత సంఘటన చూడడానికి గ్రామస్తులంతా కూడా తండోపతండాలుగా వచ్చి అయ్యయ్యో ఏంటి వింత, అయ్యయ్యో ఎక్కడ ఇలా జరగలేదు, అమ్మో ఏమవుతుందో అనేసని ఒక్కొక్కరు ఒక్కొక్క మాటతో అక్కడ అనేక రకాల పుకార్లు మొదలైపోయాయి. అసలు ఏంటి వింత, ఏం జరిగింది అనుకుంటున్నారు కదా. విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలం బొండపల్లి గ్రామంలో ఒక వేప చెట్టు నుండి తెల్లని ద్రవం లాంటి పాలు కారుతున్నాయి. సో వేప చెట్టు అనేసరికి మనమంతా కూడా దైవ స్వరూపంగా భావిస్తుంటాం. ఏదైనా పూజలు పునస్కారాలు చేసేటప్పుడు కూడా వేప చెట్టుకి పసుపు కుంకాలు అన్నీ సమర్పించుకొని చల్లదనం చేసుకొని మొక్కులు కూడా తీర్చుకుంటాం. అదే కాదు, వేప చెట్టుకు సంబంధించి వేప చెట్టు నుండి వచ్చే గాలి, ఆకులు అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కగా కూడా దాన్ని చాలా పవిత్రంగా చూస్తుంటాం. సో ఇంకేముంది, వేప చెట్టుని అమ్మవారి స్వరూపంగా భావిస్తుంటారు కదా, అందులోని తెల్లని ద్రవం వంటి పాలు కూడా కారుతున్నాయి. అమ్మవారు మా ఊరు మీద దయ తలిచారు, అమ్మవారు మా ఊరికి వచ్చేసారు అంటే ఏదో చెప్పబోతున్నారు, ఏదో శుభం జరుగుతుందంటూ ఈ నోట ఆ నోట ఆ వార్త అంతా కూడా గుప్పుమన్నది. అందరూ కూడా వాళ్ళ చుట్టాలకి వీళ్ళకి ఫోన్ చేసుకొని బొండపల్లిలోని వేప చెట్టు నుండి పాలు కారుతున్నాయి, ఏంటి వింత, ఏదో జరుగుతుంది, ఏంటి వింత విశేషాలు. అప్పుడు ఎప్పుడో పూర్వం కలికాలం గురించి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కూడా చెప్పారు, ఇలాంటి వింతలు విశేషాలు చూడవలసి వస్తుందని. కానీ మన గ్రామంలో జరిగిందా, అయ్యో ఇదేంటో జ్యోతిష్యుల్ని అడగాలి, అయ్యో పూజారిని అడగాలని ఒక్కొక్కరు ఒక్కోవైపు పరిగెట్టారు. కానీ కొంతమంది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా దైవంగా భావిస్తామని, అటు సైంటిఫికల్గా చూసినా కూడా వేప చెట్టు నుండి ఎన్నో ఔషధ గుణాలు, లాభం కూడా ఉంది, లాభం చేకూర్చే పనులు కూడా వేప చెట్టు నుండి అవుతుంటాయి. అదేవిధంగా దైవత్వంగా కూడా భావిస్తుంటారు. అక్కడ ఆ కారుతున్న పాలను చూసి ఒక్కొక్కరు పొద్దున్న ఇన్ని లీటర్లు వచ్చాయి, ఇప్పుడు ఇన్ని లీటర్లు వచ్చాయి, తల్లి దయతలిచిందంటూ డప్పులు వాయిద్యాలతో సంబరం చేసుకుంటూ అక్కడంతా కూడా అమ్మ మా ఇంటికి వచ్చిన దేవత, అమ్మ మా కోసం వచ్చావా, మా ఊరి కష్టాలని కడతీర్చేందుకు వచ్చావా అంటూ కూడా వేప చెట్టు చుట్టూ భజనలు చేసుకుంటూ అమ్మవారిని స్మరిస్తూ ఒక జాతరని తలపించేలా అక్కడంతా కూడా పరిస్థితిని ఏర్పాటు చేసుకున్నారు. సో ఒక్కొక్కసారి అంటే మరి కొంతమంది అనేది పరిశోధనాత్మకులు ఏమంటున్నారంటే వ్యవసాయ శాఖ అధికారులు అదేవిధంగా వేప చెట్టుకి కొన్ని సంవత్సరాలు ఎదుగుదల ఆగిపోయిన తర్వాత ఆ చెట్టు ముదిరి దాని నుండి ఆ ద్రవం కారడం సహజం, ఆ ద్రవాన్ని టేస్ట్ చేయడం కానీ అలాంటివి కానీ చేయకూడదు. ఎందుకంటే ఏవైనా అనారోగ్య సమస్యలు కానీ వచ్చినట్టయితే పరిస్థితి తీవ్రంగా ఉంటుంది కాబట్టి దాన్ని చూడడం వరకే కానీ ఆ వాటర్ని ఏ విధంగా కూడా యూజ్ చేయకూడదని చాలామంది సైంటిఫికల్గా కూడా అంటుంటున్నారు. సో దీన్ని చూసిన తర్వాత మరికొంతమంది అమ్మవారు మాకు ప్రసాదించిన తీర్థం, అమ్మవారు వేప చెట్టు నుండి పాలు కారుతుంటే ఇది ఎంత వింత, ఎంత పుణ్యం చేసుకుంటే గాని మా గ్రామంలో ఇలాంటి పరిస్థితి రాదు అనేసి అని మరికొంతమంది అంటున్నారు. ఏదైతేనే ఒక చిన్న వింత సంఘటన అక్కడంతా కూడా ఆలోచింపజేసేలా చేసింది. ఇటు సైంటిఫికల్గా లేదంటే ఇటు ఆధ్యాత్మికతగా కాకుండా అందరూ కూడా ఒక జాతర తలపించుకొని అమ్మవారిని స్మరిస్తూ ఆ వేప చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేస్తూ పసుపు కుంకాలు సమర్పించుకుంటూ వాళ్ళ శక్తి కొలది పళ్ళు కాయలు అన్ని పెట్టుకొని పవిత్రంగా భావిస్తున్నారు. ఇదంతా కూడా అంటే ఒక వింత సంఘటన అయినప్పుడు కూడా పొద్దున్నుండి కూడా ఒక హడావిడి వాతావరణం, ఆ నోట ఈ నోట అంటే ఆశ్చర్యకరమైన మాటలు. ఏదైతేనే అక్కడ ఒక స్పెషల్ అట్మాస్ఫియర్ అంతా క్రియేట్ అయిందని కూడా చాలా మంది అంటున్నారు. సో ఇది చూసిన తర్వాత మీ ఆలోచన ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. కెమెరా పర్సన్ బాలకృష్ణతో పద్మ, iDreams media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని.